ఏంటి నాన్న అది?
డ్రెస్ హ్యాండ్ స్టిచ్ చేస్తున్నా.
మరేమో కొంచెం ముడతలు అనిపిస్తుంది నాకు.
ఆ, ఎంత నీట్గా గట్టిగా పట్టుకున్నా కూడా ముడతలు వస్తుంది.
ముడతగా అనిపిస్తుంది. ఎట్లా కుడుతున్నావు?
ఇట్లా
ఇట్లా చేతులు రెండు ఆ పక్క ఈ పక్క పట్టుకుంటే స్ట్రైట్గా మంచిగా నీట్గా వస్తుందా?
అనుకుంటున్నా.
అట్లా మనం స్టిచ్ చేసేటప్పుడు నేను ఒక టిప్ చెప్పన్నా, నీకు ఎంత మంచి కుట్టినా నీట్గా వస్తలేదు అని అన్నప్పుడు నేను చెప్తా ఉన్నా.
ఉమ్, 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 ఉమ్.
ఈ చేతి ఇక్కడ ఉండంగా ఈ చేతి ఏం చేస్తుంది, ఇక్కడ కాకుండా ఈడ కొంచెం లాగి పట్టాలి. ఇట్లా చేయి పట్టుకో ఇక్కడ.
ఓకే, ఇట్లనా?
అంతకు ముందు వేసిన కుట్టు చూడు, ఈ కుట్టు చూడు, నీకు తేడా తెలుస్తుంది.
ఓ, నీట్గా వస్తుంది.
కొంచెం గుంజి పట్టాలి
Okay okay okay
ఎప్పుడు కానీ, ఎంత చిన్నదైనా కానీ జస్ట్ ఇట్లా చేతి కొంచెం ఇట్లా కొంచెం లాగి పడితే క్లాత్ అనేది ఇట్లా పట్టుకున్నట్టు కొంచెం ఐరన్ చేసినట్టు వస్తుంది. కుట్టు కూడా నీట్గా ఉంటుంది.
okay okay
అర్థమైందా?
okay.
నేను కుడితే ఎందుకు ముడతలు వస్తలేవు, నువ్వు కుడితే ఎందుకు ముడతలు వస్తుంది అనేది ఇట్లాంటి చిన్న చిన్న.
ఆ,
మరి ఎందుకు చెప్తలేవు ఎన్ని రోజుల నుంచి?
ఇదే కదా నేను కుట్టింది ఫస్ట్.
ఓకే.